ఆళ్లగడ్డ పట్టణం నందు ఎస్పీ రఘువీర్ రెడ్డి ఆధ్వర్యంలో మాక్ డ్రిల్ సోమవారం నిర్వహించారు. జూన్ నాలుగవ తేదీ ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా నంద్యాల జిల్లా వ్యాప్తంగా ఎటువంటి హింసాత్మక సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు ప్రతిష్టాత్మకమైన చర్యలు చేపట్టారు. ఇందులో భాగంగా ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా కార్డన్ సెర్చ్ నిర్వహిస్తూ నేర చరిత్ర మరియు రాజకీయ నాయకుల నివాసాలలో తనిఖీలు ఉధృతం చేశారు. నంద్యాల జిల్లాలో నూతన వ్యక్తులు సంచరించకుండా లాడ్జీలు, డార్మెంటరీలపై ప్రత్యేక దృష్టి పెట్టి యజమానులకు హెచ్చరికలు జారీ చేశారు. కౌంటింగ్ అనంతరం జిల్లా వ్యాప్తంగా సమస్యాత్మక ప్రాంతాలలో ఘర్షణలు జరిగే అవకాశం ఉండటంతో కేంద్ర సాయుధ బలగాలతో బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా ఎన్నికల కౌంటింగ్ రోజు one forty four thirty section అమలు చేస్తున్నట్లు ప్రకటించారు. ఇప్పటికే రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్ తో పాటు హెచ్చరికలు జారీ చేశారు. ఇందులో భాగంగా జిల్లా వ్యాప్తంగా ఎక్కడైనా హింసాత్మక సంఘటనలు జరిగితే వాటిని నివారించడంలో భాగంగా పోలీసుల కవాత్ మరియు మాక్ డ్రిల్ ప్రదర్శనలు నిర్వహిస్తున్నారు. ప్రజలు పెద్ద సంఖ్యలో అల్లర్లకు పాల్పడితే పోలీసులు ఏ విధమైన చర్యలు తీసుకుంటారు అనే వాటిపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. అల్లర్లు జరిగితే మొదట హెచ్చరికలు జారీ చేయటం, తరువాత లాఠీ చార్జీ చేయటం, ఇంకా అదుపు కాకపోతే గ్యాస్ వినియోగించటం, మరింత తీవ్రంగా ఉంటే ప్లాస్టిక్ ప్లేట్ వినియోగించటం, వాటర్ క్యాన్లు వాడటం, చివరకు కాల్పులకు దారితీస్తే ఏ విధంగా ఉంటుందనే సంఘటనలు ప్రదర్శనలు చేస్తున్నారు. ఆళ్లగడ్డ పట్టణంలోని నాలుగు రోడ్ల కూడలిలో మాక్ డ్రిల్ ప్రదర్శించారు. పెద్ద ఎత్తున అల్లర్లు చెలరేగినప్పుడు వాటిని ఏ విధంగా అదుపు చేయాలో కేంద్ర బలగాలతో మాక్ డ్రిల్ నిర్వహించారు. కార్యక్రమంలో పోలీసు అధికారులు, కేంద్ర బలగాలు పాల్గొన్నాయి.
ఓ ప్రజలారా, చట్ట వ్యతిరేకంగా మీరు ఇక్కడ గుమిగూడి ఉన్నారు. వెంటనే మీరు వెళ్ళిపోవాలను. లేని యెడల పోలీసు వారు మీపై లాఠీ చార్జ్ చేసేదారు. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
నెంబర్ త్రీ, గల్ల గల్ల బ్లూ గల్ల లుంగి వేసుకున్న అతన్ని లోవర్ పార్ట్ లో ఫైర్ చేయండి. ఎల్లో కలర్ షర్ట్ వేసుకున్న అతన్ని లోవర్ పార్ట్ లో ఫైర్ చేయండి.
ఇప్పుడు జరిగింది ఒక నమూనా ప్రదర్శన, మాక్ డ్రిల్ అంటారు. శాంతి భద్రతల సమస్య తలెత్తినప్పుడు ఏదో ఒక ఇష్యూ మీద జనం అన్లాఫుల్ అసెంబ్లీ అంటాం కదా, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది, దాన్ని వైలేట్ చేస్తూ జనం అంతా కూడా వాళ్ళు ఏదో ఒక ఇష్యూ బేస్డ్ మాకు న్యాయం చేయాలని చెప్పి నిబంధనలను అతిక్రమించి తోసుకొని వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు ఏ విధంగా మనం ఏ స్టెప్స్ తీసుకుంటాం అనేది ఇప్పుడు మీకు ప్రత్యక్షంగా ప్రజలందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఈ డ్రిల్ నిర్వహించడం జరిగింది. సో పరిధి దాటి ఎవరైనా ప్రవర్తిస్తే మాత్రం కఠినంగా చర్యలు ఉంటుంది అనేది హెచ్చరిక. మళ్ళా మా వాళ్ళు riot gear equipment full equipped అనమాట. గ్యాస్ టీమ్ ఉంటుంది, ఫైర్ టీమ్ ఉంటుంది, అంబులెన్స్ ఉంటుంది, అన్ని రకాల హెచ్చరికలు ఉంటాయి. అది హెచ్చరిక చేసిన తర్వాత కూడా దాటి మేము ఇంకా మేము వైలెన్స్ క్రియేట్ చేస్తాము, ప్రభుత్వ ఆస్తులకు కానీ ప్రైవేట్ ఆస్తులకు కానీ నష్టం కలిగించడము, ఇతరులకు నష్టం కలిగించడం కనుక చేసే సందర్భం ఉందంటే అలాంటప్పుడు ఈ చర్యలన్నీ కూడా ఇప్పుడు మీకు ప్రత్యేకంగా చూశారు కదా, ఈ చర్యలన్నీ తీసుకోవడం జరుగుతుంది.
అదేవిధంగా బనగానపల్లె పట్టణంలో పోలీసులు మాక్ డ్రిల్ నిర్వహించారు. స్థానిక పెట్రోల్ బంకు వద్ద మాబ్ ఆపరేషన్ మాక్ డ్రిల్ ప్రదర్శించారు. పరిస్థితులు ఏవైనా, ఎలాంటి సవాళ్లు ఎదురైనా ఎదుర్కొనే విధంగా పోలీసులు మాక్ డ్రిల్ నిర్వహించారు. కౌంటింగ్ అనంతరం జిల్లా వ్యాప్తంగా విజయోత్సవ ర్యాలీలు, సభలు, సమావేశాలు నిర్వహించడానికి వీలు లేదని ఎస్పీ రఘువీర్ రెడ్డి హెచ్చరించారు.
ఎవరైనా చట్టాన్ని అతిక్రమించి హింసాత్మక చర్యలకు పాల్పడితే అట్టి వారిపై పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో ప్రజలకు తెలిసే విధంగా మాక్ డ్రిల్ ప్రదర్శించారు.
సో ప్రజలకి, ప్రజల ఆస్తులకి అన్నిటికీ కూడా ఎల్లకాలం రక్షణగా ఉంటాం. ఎవరికి కూడా ఎటువంటి సందేహం లేకుండా దృఢంగా నిలబడతాం. సంఘ విద్రోహ శక్తులు ఎవరిని కూడా బయటికి రానివ్వదలుచుకోలేదు, రానివ్వం కూడా. వస్తే మాత్రం కఠినమైన చర్యలు ఉంటాయి. వాళ్ళకి ఇది ఒక హెచ్చరిక. ఏ విధంగా ఉంటుంది మాక్ డ్రిల్ ద్వారా మేము తెలియపరచదలుచుకున్నాం. ఇది ఈరోజు బనగానపల్లి టౌన్ లో ఈ ప్రదర్శన ఇవ్వడం జరిగింది. అసలైన డ్రిల్. సో ఈ అన్ని రకాల చర్యలకు కూడా మేము ప్రిపేర్డ్ గా ఉన్నామనేది ఒక హెచ్చరిక. మంచి వాళ్ళకి మంచిగా ఉంటాం, కాదని హద్దు మీరుదాం అనుకున్న వాళ్ళని అడుగు ముందే వేయకుండా కట్టడి చేస్తాం. అది మీ అందరి ద్వారా ఈ మెసేజ్ చాలా మందికి వెళ్ళాలని చెప్పి అందరు సహకరించాలని. జిల్లాలో ఎయిటీ పర్సెంట్ ప్రశాంతంగా జరిగింది, ట్వంటీ పర్సెంట్ మిగిలి ఉంది, అది కూడా ప్రశాంతంగా జరగాలని కోరుకుంటూ.
హాయ్ అండి, subscribe to Nandyal communication.